తిర్మిజీలో రెండు వేల మూడు వందల ఏడవ నంబర్ హదీస్. ముందుగా ఉర్దూలో చూడండి. सैयदना अबू हुरैरा रदी अल्लाह तआला अन्हु से रिवायत करते हैं कि रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, लज्जतों को तोड़ने वाली चीज़ को यानी मौत को कसरत से याद करो. అంటే దీని అర్థం ఏమిటి అంటే, లజ్జతోं को తోड़ने वाली, లజ్జత్ అంటే కోరిక, ఇహలోకంలో ఉన్నటువంటి ఈ ఇహాలు, ఈ యొక్క ఐహిక వాంఛలు, ఈ ఐహిక వాంఛల్ని విరగ్గొట్టేటువంటి, దూరం చేసేటువంటి విషయాన్ని మీరు ఎక్కువగా గుర్తు చేసుకోండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అది ఏమిటి? అది జికర్ కాదు, అది అల్లా పేరు తలుచుకోవడం అనలే. దాన్ని ఏమన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు? ప్రాక్టికల్గా ఒక మాట చెప్పారు. అదేమిటి అంటే, మృత్యువును అధికంగా తలుచుకోండి, మరణాన్ని అధికంగా తలుచుకోండి. అంటే దాని అర్థం నాకు చావు రావాలి, నాకు చావు రావాలి, చచ్చిపోతాను నేను చచ్చిపోతాను కాదు. మరణాన్ని తలుచుకుంటే అల్లా ముందు హాజరు కాబడాలనేటువంటి జ్ఞప్తికి మనకు వస్తుంది. అల్లా ముందు హాజరైతే నేను వీటికి సమాధానం ఎలా చెప్పుకోవాలరా, నేను ఈరోజు ఈ పనులన్నీ చేసినాను అనేటువంటి భయం కలుగుతుంది. ఆ భయంతో మనిషి విశ్వాసి అల్లా ముందు కన్నీళ్లు పెట్టుకుంటాడు, తౌబా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. అదే మనిషికి మరణం గుర్తులేదనుకోండి, ఆ ఇంకా ఉందిలే టైం చూసుకుంటాను, ఏం ఎప్పుడైనా ఆ మొదలు పెడదాం, నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత నమాజులు మొదలు పెడదాం, అందరు చేయడం లేదా, ఆ ముసలోళ్ళు అయినా ఎంతో కొంత దానం చేసి పోతే పా అని ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. అదే మరణం గుర్తున్నటువంటి వ్యక్తి, మరణాన్ని పదే పదే గుర్తు చేసుకున్నటువంటి వ్యక్తి అయితే, ఈ క్షణాన నేను చచ్చిపోతే నా పరిస్థితి ఏమిటి, ఈ క్షణాన నేను చచ్చిపోతే అల్లాకి నేను ఏం జవాబు చెప్పుకోవాలా, నా దగ్గర ఏం పుణ్యకార్యాలు ఉన్నాయని ఆలోచిస్తూ ఉంటారు. ఎంతగా మరణాన్ని గుర్తు చేసుకోవాలంటే మీకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితంలో వీటికి సంబంధించి ఆదర్శం లభిస్తుంది. ఆయన తహారత్కు వెళ్ళి అక్కడే తయమ్ముం చేసుకునే వాళ్ళ ముందు, వజూ చేసుకునే కంటే ముందు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేవాళ్ళు, అక్కడి వరకు చేరే లోపల అల్లాహ తాలా నన్ను ప్రియం చేసుకుంటాడేమో, అల్లాహ తాలా నా శ్వాసను ఆపుతాడేమో అని చెప్పి. కొన్ని కొన్ని విషయాల్లో సహాబా ఇక్రాములు అప్పు చేసి ఫలానా వాడితో ఆయనతో వచ్చే నెల ఇస్తానో ఫలానా ఫలానా ఏదో ఇస్తానన్నప్పుడు అంతవరకు నీ ఆయుష్ ఉంటుందని నమ్మకం ఏమిటి, నేను తీసుకున్నటువంటి శ్వాస వదులుతానో లేదో కూడా నాకు తెలియదు, అల్లాహ తాలాకు నేను అంతగా భయపడుతున్నానని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనేవారు. కాబట్టి ఇది గుర్తు చేసుకోవడం అంటే ఊరికే తలుచుకోవడం కాదు. మరణం గుర్తు చేసుకోవడం అంటే ఏదైనా మనం పని చేస్తున్నామంటే దాన్ని మరణంతో కలుపుకొని చూడాలమ్మా. ఇంత అప్పు చేస్తున్నాం, నేను పోతే ఏం పరిస్థితి, ఎందుకంటే మనం అప్పు తీర్చకోకుండా కనుక చనిపోతే అల్లా వద్ద నికృష్ట స్థితిలో కలిసేటువంటి దాంట్లో అది కూడా ఒకటి. అల్లాహ్ తఆలా ఇటువంటి వారిని కలవడానికి ఇష్టపడ్డు. ఈ హదీసులోనే ఇంతకుముందు అప్పుకు సంబంధించినటువంటి చెప్పిన దాంట్లో చెప్పినాను. అత్యంత నికృష్ట స్థితిలో మనం చావడం ఏమిటి అంటే, మనం చనిపోయిన తర్వాత మన అప్పు తీర్చే వాళ్ళు ఎవరు లేకపోవడం, మన అప్పు తీర్చే సాధనాలు మనం ఏం పెట్టుకోకుండా పోవడం. మరి మనం అప్పు చేసేటప్పుడు కానీ మిగిలిన విషయాల్లో ఇవన్నీ ఆలోచిస్తున్నాం. ఇది మరణం గురించి గుర్తు చేసుకోవడం. కాబట్టి ఎప్పుడైతే మనం మరణం గురించి గుర్తు చేసుకుంటామో కోరికలు తగ్గిపోతాయి.
ఇప్పుడు ఒక వ్యక్తి ఉదాహరణకు ఉన్నాడు అనుకోండి, అతనికి మౌత్ దాని తర్వాత ఏం గుర్తులేదు, యాభై వేలైనా అప్పు చేస్తాడు, యాభై లక్షలైనా అప్పు చేస్తాడు, అంతే కదా. ఎవరు మరణం గుర్తుందనుకోండి, ఏడబ్బా నాకు ఏదన్నా అయితే ఇంట్లో ఎవరు తీరుస్తారు, రేపు పొద్దున్న ఎవరు జవాబు చెప్తారు, ఇంట్లో వాళ్ళ పిల్లల పరిస్థితి ఏమి, ఇట్లాంటివి ఆలోచిస్తాడు. కాబట్టి మరణం గుర్తుందనుకోండి, కోరికలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, ఇహలోక వాంఛలు ఆటోమేటిక్గా తగ్గి తగ్గిపోతాయి. ఎన్నాళ్ళు ఉంటాం లేప్ప, ఎందుకు ఇంత బడాయి మనకు, ఎన్నాళ్ళు ఉంటాం లేప్ప, ఇంత ఖర్చు పెట్టి ఏం చేస్తాం మనం, ఎన్నాళ్ళు ఉంటాము అనేటువంటి ఇట్లాంటి మాటలు వస్తాయి. కాబట్టి ఈ విషయం గుర్తు పెట్టుకోండి. దీంట్లో చాలా ఎక్కువ చెప్పొచ్చు, మీరు దీని మీద గౌరవ ఫికర్ చేయండి, ఆలోచించండి. ఈ హదీస్ కూడా హసన్ సహీ హదీస్, ఇబ్నె మాజాలో కూడా ఉంది, నిసాయిలో కూడా.